బీజేపీ గూటికి చేరారు ఏపీ శాసన మండలి deputy chairperson Mayana Zakia Khanam. Vijayawada BJP ఆఫీసులో ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని కలిసి ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీకి దూరంగానే ఉంటూ వస్తున్నారు జకియా ఖానం. సడన్ గా ఎమ్మెల్సీ పదవికి నిన్న రాజీనామా చేస్తూ మండలి చైర్మన్కి లేఖ పంపారు ఆమె. అందులో కేవలం వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. 2020లో గవర్నర్ కోటా నుంచి జకియా ఖానంని వైసీపీ నామినేట్ చేసింది. 2021లో మండలి డిప్యూటీ చైర్మన్గా ఆమె ఎన్నికయ్యారు. నిన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు రాష్ట్ర అధ్యక్షురాలి సమక్షంలో.
మండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి మాయా జకీనా ఖాన్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో ఆయన చూపిస్తున్నటువంటి పారదర్శకమైనటువంటి పాలన, త్యాగనిరతి, కమిట్మెంట్ మీద, అలాగే సంక్లిష్ట సమయంలో భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి అనేటువంటి విషయాల మీద కావచ్చు, దేశం ఈరోజు యుద్ధ వాతావరణంలో.